ప్రభునామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు ప్లామ్స్ డే, అంటే తెలుగులో మట్టల ఆదివారం. ప్లామ్స్ డే సందర్భంగా మీ అందరికీ ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచనం. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలంలో జయము అని కేకలు వేయుచుండిరి. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, యేసుక్రీస్తు ప్రభు స్పెషల్గా గాడిద మీద కూర్చొని అలా ఊర్లోకి వచ్చాడండి. మరి గాడిద అనుకుంది, ఏంటి ఈయన కూర్చున్నాడు నా మీద ఈరోజు అని అనుకుంటా ఉందంట. కానీ ఊర్లోకి వెళ్ళగానే ఒక స్పెషల్, ఆయన చూసిన వారందరూ ఆ మార్గంలో మరి ఆకులు, మరి కొమ్మలు, మరి బట్టలు పరుస్తూ స్తుతిధ్వనులతో ఆయనకు స్వాగతం పలుకుతున్నారు. గాడిద అనుకుంది, ఎందుకు ఈరోజు స్పెషల్ ఏంటి, ఈరోజు నన్ను చూసిన వారందరూ ఇంత గౌరవిస్తున్నారు, ఇంతగా స్వాగతం పలుకుతున్నారు, నన్ను చూస్తే అందరూ అసహించుకునేవారే కదా, ఈరోజు ఏంటి స్పెషల్ అని చాలా ఉప్పొంగిపోయిందంట, చాలా మరి ఆనందపడిందంట, చాలా మరి ఆ రోజు అతిశయపడిందంట. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎక్కడున్నాడు? గాడిద ముందు కూర్చున్నాడు. అందుకే గాడిదకు అంత ఘనత. ఈరోజు నీకు ఘనత ఎప్పుడు వస్తుంది తెలుసా? సువార్త పనిలో నువ్వు చక్కగా ముందుకు సాగుతున్నప్పుడు, దేవుణ్ణి మరి నీ భుజం మీద వేసుకొని ఆయన భారం మోస్తున్నప్పుడు, ఆయన నీ మీద ఉంటే, నీలో ఉంటే, నువ్వు వాక్య వెలుగుతూ ఉంటే, నీకు ప్రతి చోట చేయి ధ్వనులతో ముందుకు నువ్వు కొనసాగించబడుతూనే ఉంటావు. ఎక్కడా నీకు అపజయం ఉండదు, ఎక్కడా నీకు అపకీర్తి ఉండదు. ఆయన అంత చక్కగా నిన్ను ఆశీర్వదించి దేవులందరికీ ఆశీర్వాదకరంగా నిన్ను ముందుకు నడిపిస్తాడు. కానీ గాడిద అది మర్చిపోయి, ఈరోజు నాకేనేమో ఈ స్పెషల్ అంతా, నన్నే స్వాగతం పలుకుతున్నారు, నన్నే ఇంత చక్కగా చూసుకుంటున్నారు, ఇంతగా గౌరవిస్తున్నారంటే అబ్బో నాకున్న మరి ఘనత ఏ జంతువుకు లేదు అది అనుకొని మురిసిపోతా ఉందండి. మరి ఆ రోజు అయిపోయింది. నెక్స్ట్ డే మరి ఆ రాత్రి ఆ గాడిద నిద్ర పట్టలేదంట. ఈ రోజే ఇంత బాగుందే, రేపు ఎంతగా నాకు స్వాగతం పలుకుతారో అని రాత్రి నిద్ర పట్టక తెల్లవారి ఊహించుకొని ఆనందపడతా ఉంది. ఉదయమే స్నానం చేసేసింది, బ్రష్ చేసేసింది, ఉదయమే రెడీ అయిపోతా ఉంది. రోజు నేను ఊర్లోకి వెళ్ళాలి కదా, నాకు ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కదా అనుకుందేమో. మరి చాలా ఆనందంగా అదే ప్లేస్లో అడుగు పెట్టిందంట. మరి ఆ రోజు ఎవరు దాని ముఖం చూడలేదు, ఎవరు దాన్ని పలకరించలేదు. ఏంటబ్బా ఈరోజు ఏంటి నా ముఖం ఎవరు చూడలేదు? చూడండి, ఎందుకు మీరు చెప్పండి, ఎందుకు? ఈరోజు దాని మీద యేసు ప్రభు లేడు. యేసు ప్రభు ఉంటే నీ ఘనత, యేసు ప్రభు నీతో ఉంటే, నీలో ఉంటే నువ్వు అన్ని విషయాల్లో తేజరిల్లుతావు, దేవులందరికీ వెలుగ్గా కనిపిస్తావు, దేవులందరూ నిన్ను గొప్ప చేస్తారు. ఎందుకంటే ఆయన నీతో ఉంటే నీ ఘనత అండి. మనం ఆయనకు వేరుగా ఉంటే నీకు ఘనత కాదు కదా, మరి ఏది ఉండదు. అందుకే ఆయన అంటాడు, మీరు నాతో నాలో నిలిచి ఉండండి.
ఈరోజు ఎందుకు ఈ మాటలంటే, ఆయన కూర్చున్న ఆ గాడిదకి ఎందుకంత విలువ అంటే, ఆశీర్వాదం, సమాధానం, క్షేమం ఎప్పుడు నీతో నీ మీద నిలిచి ఉంటాయంటే ప్రభు యేసుక్రీస్తు నువ్వు అంటు కట్టబడ్డప్పుడు. ఆ గాడిద ఏడుస్తూ ఇంటికి వెళ్ళిపోయిందంట. ఈరోజు ఆయన లేకుండా ఏ ఘనత నీకు ఉండదు, ఆయన లేకుండా ఏ ఆశీర్వాదం నీకు ఉండదు. ఇది గుర్తుపెట్టుకొని మనం ముందు కొనసాగించబడతాం. ఎందుకంటే మనం ఆయన పనిలో ఉండాలి, ఆయన్ను ప్రకటించే వారంగా ఉండాలి. ఆయన మనతో, మనం ఆయనతో ఉన్నప్పుడు అద్భుతమైన ఘనత ప్రభు నీకే ఇస్తాడు. నీ జీవితాన్ని కళగా మారుస్తాడు. మీ కుటుంబం అంతా ఆయన పనిలో ఉండండి. ఆయన మీతో ఉంటే అద్భుతమైన ఘనత ప్రభావములు మీ వెంట నడిపిస్తారు. కాబట్టి ఈ విధంగా మనం ముందు కొనసాగించబడదాం. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ముందుకు నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకొని ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఈ ప్రకారంగా ముందుకు నడిపించబడాలి. నిన్ను ప్రకటించేవారుగా, నిన్ను స్తుతించేవారుగా, నిన్ను ధరించుకున్నవారుగా ప్రతి బిడ్డలను ఈ వాక్యం ద్వారా స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, ఈరోజు ప్రభువా నీ బిడ్డలందరికీ తోడుగా ఉండు. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డల క్షేమాభివృద్ధి కలిగించి అన్ని విషయములలో వర్ధిల్లజేసి నీ కృపాక్షేమములతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.